సారు అటువైపు ఉండండి, సార్ వైపు. అన్న, ఇటు చూడు.
మా గ్రామ పంచాయతీ మేడం వచ్చినాక మా గ్రామంలో చాలా సమస్యలు బాగా తొందరగా సమస్యలు తీరుస్తున్నారు. ఏమన్నా సమస్య ఉంది అంటే తొందరగా స్పందిస్తున్నారు. మేడం, చాలా ధన్యవాదాలు.
మౌతులు తీసుకోరు, మౌతులు తీసుకోరు మీరు.
జై భీమ్!
ఫోటో, ఫోటో దిగుతారు.
జై సేవాలాల్! జై సేవాలాల్!
చట్టం రాజ్యాంగం వల్ల.
పీక్లా నాయక్ తాండాలో భారతరత్న ప్రపంచ మేధావి మరి మన అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. చాలా సంతోషం. ఒక తాండాలలోనే ఈరోజు అంబేద్కర్ విగ్రహాలు ఆవిష్కరించే పరిస్థితి వచ్చిందంటే మన అంబేద్కర్ గురించి, అంబేద్కర్ చరిత్ర గురించి, ఆయన మహనీయుని గురించి మరి విగ్రహం ఉండాలి, తెలుసుకోవాలని చెప్పి ప్రజలలో ఎంత చైతన్యం పెరిగిందో అర్థమవుతున్నది. మనమంతా కూడా అంబేద్కర్ చూపిన మార్గంలో నడవాలని, వారి ఆశయ సాధన కోసం మనమంతా అంబేద్కరులుగా పోరాటం చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి అంబేద్కర్ సమీకరించు, బోధించు, పోరాడే నినాదంతో ముందుకు పోయిండు. మరి అందరం కూడా అంబేద్కర్ చూపిన బాటలో నడుచుకుంటూ, మన పిల్లలను బాగా చదివించుకుంటూ, వారి ఆశయ సాధన కోసం మనమంతా కంకణబద్ధులు కావాలని చెప్పి నేను అందరినీ కోరుతా ఉన్నాను. ఇక తాండావాసులందరికీ కూడా చాలా మరి సమస్యలు నేను చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా మన కలెక్టర్ గారితో మాట్లాడి నేను అన్ని కూడా సమస్యల కోసం పరిష్కారం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు తాండాలో అందరిని కలిసి అదృష్ట భాగ్యం కలిగినందుకు నేను ధన్యంగా భావిస్తా ఉన్నాను. జై భీమ్, జై సేవాలాల్.
జై సేవాలాల్.